ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మిత్రులు, పెద్దలు, గురజాల సమన్వయకర్త కాసు మహేష్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు రామనారాయణ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా పార్టీ అధ్యక్షులు రాంబాబు గారికి, పెద్దలు జంగా కృష్ణమూర్తి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తోటి సోదర నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గత 4 సంవత్సరాల నుంచి పల్నాడు ప్రాంతంలో కరువుతో అల్లాడుతా ఉన్నాం. వర్షాలు లేవు. వర్షాలు అరకొర పడ్డా కూడా రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేకుండా ఇబ్బంది పడతా ఉన్నాం. కానీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో ఉండే రైతుల సమస్యలు కానీ రైతుల్ని కూడా పట్టించుకోకుండా ఆయన బినామీలతోటి ఈ రాష్ట్రాన్ని దోసేసే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఈరోజు రైతులకు ఒక భరోసా ఇచ్చే విధంగా రైతులను ఆదుకోవటానికి రాబోయే 4 నెలల్లో వచ్చే ఎలక్షన్లో మనందరం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకొని రాజన్న రాజ్యం రావటానికి మనందరం చేయి చేయి కలిపి ముందుకు పోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గురజాల నియోజకవర్గంలో ఇక్కడున్న శాసనసభ్యుడు యరపతినేని శ్రీనివాసరావు గారు అధికారాన్ని అడ్డం పెట్టుకొని, ఇక్కడున్న పోలీసులను అడ్డం పెట్టుకొని నియోజకవర్గంలోనే కాదు జిల్లాలో ఉండే చిన్న చిన్న వ్యాపారస్తులు నోళ్లు కొట్టి, చిన్న చిన్న నాయకులు నోళ్లు కొట్టి, పోలీసులను అడ్డం పెట్టుకొని 600 కోట్ల రూపాయలు దోసేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈరోజు అతను ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏ మీటింగ్ లో చూసినా కూడా సరస్వతి భూముల విషయం మాట్లాడతాడు. అక్కడేదో అన్యాయం జరిగింది, అక్కడేదో సరస్వతి భూముల్లో అన్యాయంగా మనం ఏదో దౌర్జన్యం చేసినారని చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, యరపతినేని శ్రీనివాసరావుకి నువ్వు ఎన్నిసార్లు మాట్లాడినా చెప్తా ఉన్నాడు, మాచర్ల నుంచి కొంతమంది రౌడీలు వచ్చి అక్కడేదో చేసినాడని కూడా మాట్లాడుతా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నాను యరపతినేని శ్రీనివాసరావుకి, ఖచ్చితంగా మాకు సంబంధించి, మా భూములకు సంబంధించి నువ్వు కొంతమంది రౌడీలను వెంట పెట్టుకొని నువ్వు దౌర్జన్యం చేయాలని చూస్తా ఉన్నావు. సరస్వతి భూమి చెన్నై పాలనే కాదు, మా మీద దౌర్జన్యాలు చేస్తే నీ ఇంటికి వస్తా, నీ గల్లా పట్టుకొని రోడ్డు మీద లాగుతానని కూడా తెలియజేస్తా ఉన్నాను. మేము పల్నాడులోనే పుట్టాం, ఎవరికి భయపడే ప్రశ్నే లేదు. నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతా ఉన్నావు. మేము న్యాయంగా రైతుల దగ్గర నుంచి భూములు కొన్నాం. నీ రౌడీలు ఆ రోజు దౌర్జన్యం చేయబోతే వాళ్ళని అడ్డుకోవడానికి మేము పోయాం తప్పితే, రైతుల మీద ప్రేమంటూ ఉంటే రైతుల్ని ప్రేమించేది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. నీలాగా చంద్రబాబు నాయుడు అబద్ధాలకు మారిపోరు చంద్రబాబు నాయుడు, వెన్నుపోటులకు మారిపోరు చంద్రబాబు నాయుడు. అలాంటి నాయకుడి నాయకత్వంలో నువ్వు పనిచేస్తా ఉన్నావు. నిజాయితీకి మారిపోరు, మాట ఇస్తే మడవ తిప్పని నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తా ఉన్నాం. నీవు పోలీసులు ఉంది కదా అని, అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. ఒక ఆయనేమో మొన్న లోకేష్ వస్తే నేను రెడీ, వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని కార్యకర్తలను ఏటాడటానికి మీరు రెడీనా అని కార్యకర్తలను రెచ్చగొట్టే కార్యక్రమం నువ్వు చేశావు. నేను చెప్తా ఉన్నాను, నీ వెనక ప్రజలు ఎవరు లేరు. నీవు ఈ 4.5 సంవత్సరాల నుంచి నీ దందాలకి నువ్వు పోషిస్తున్న నీ రౌడీలు తప్పితే కార్యకర్తలు ఎవరు నీ వెనక లేరని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. నీ రౌడీలతోటి నువ్వు మా పార్టీ నాయకులను కార్యకర్తలను వేటాడటం కాదు, నీకు చేతనైతే, నీకు దమ్ముంటే నువ్వు మా పార్టీ కార్యకర్త మీద చెయ్యేసుడు, నీ సంగతి ఏంటో తెలుస్తావని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. పల్నాడులో పుట్టాం, పల్నాడు రక్తంతో ఈ రోజు ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం. రైతుల కోసం, రైతుల కష్టాలు తెలిసిన రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబం అండతో రాజకీయాన్ని నడుపుతా ఉన్నాం. నేను చెప్తా ఉన్నాను యరపతినేని, నువ్వు మాటలు కాదు, నీకు చేతనైతే, నీకు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారు యువకుడు, నిజాయితీ పరుడు, పల్నాడు ప్రాంతంలో రైతులని ఆలోచన చేసి నాగార్జున సాగర్ కట్టించి రైట్ కెనాల్ ద్వారా ఈరోజు 9 లక్షల ఎకరాలకు నీళ్లు పారిచ్చే ప్రాజెక్టు కట్టిన బ్రహ్మానంద రెడ్డి గారి మనవడు కాసు మహేష్ రెడ్డి గారిని ఈరోజు గురజాల్లో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా రేపు నిలబడతా ఉన్నాడు. నీకు చేతనైతే రేపు ఎలక్షన్లో నీకు దమ్ముంటే నీ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిని ఓడి, కాసు మహేష్ రెడ్డిని ఓడి నీకు చేతనైతే. అంతేగాని నీ రౌడీలతోటి నువ్వు ఏదో దాదాగిరి చేస్తావంటే ఇక్కడ ఎవరు కూడా చేతగాని వాళ్ళు లేరు, ఇక్కడ ఎవరు కూడా అమాయకులు లేరు. నువ్వు ఒక్క దెబ్బ కొడితే 10 దెబ్బలు కొట్టడానికి రెడీగా ఉండవని కూడా తెలియజేస్తా ఉన్నాను. నేను చెప్తా ఉన్నాను, కాబోయే 4 నెలలు ఖచ్చితంగా మనందరం కలిసికట్టుగా పోరాటం చేద్దాం. రాజన్న రాజ్యం వచ్చి మన ప్రాంతం సస్యశ్యామలయ్యే విధంగా, మన ప్రాంతంలో ఉండే రైతులను అందరికీ కూడా ఉపయోగపడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కలిసి మనందరం ముందుకు పోదామని కూడా తెలియజేసుకుంటూ, ఇదే ఉత్సాహంతో రాబోయే 3-4 నెలలు ఖచ్చితంగా మనందరం కలిసికట్టుగా పల్నాడు ప్రాంతంలో ఉండే అన్ని నియోజకవర్గాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగిరే విధంగా, ముఖ్యంగా మన ప్రాంతంలో చదువుకున్న వ్యక్తి మన ప్రాంతాల సమస్యలను ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు యువకుడు కృష్ణదేవరాయలు గారిని ఎంపీ అభ్యర్థిగా మన ప్రాంతానికి పంపించడం జరిగింది. ఎంతో నమ్మకంతో కృష్ణదేవరాయలు గారు మన ప్రాంతానికి వచ్చారు. పల్నాడు ప్రాంత ప్రజలంటే నిజాయితీకి మారుపేరు. ఒక మాట ఇచ్చినారంటే మాట తప్పని ప్రజలు పల్నాడు ప్రాంతం ప్రజలని విశ్వాసంతో మన ప్రాంతానికి ఎంతో నమ్మకంతో కృష్ణదేవరాయలు గారు వచ్చారు. మంచి మెజారిటీ తోటి మన ప్రాంతం నుంచి కూడా కృష్ణదేవరాయలు గారిని మంచి మెజారిటీ తోటి గెలిపిద్దామని, మనందరం కలిసికట్టుగా ముందుకు పోదామని కూడా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తకు, నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.